హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. ఈరోజు మన గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ చూద్దామండి. ఇప్పుడైతే కొన్ని కొత్త మొక్కలు వేసాను, అవి కూడా మీకు చూపిస్తాను. ముందుగా మన పువ్వుల మొక్కలు చూపిస్తానండి. నందివర్ధనం పువ్వులు చూడండి అసలు ఎంత చక్కగా పూసిందో. చెట్టు నిండా మొగ్గలతోటి చక్కగా పూసింది ఈ చెట్టు అయితే. చూసారు కదా ఎన్ని పువ్వులు ఎన్ని మొగ్గలు వచ్చాయో. ఇవన్నీ ఈ మొగ్గల్ని మనం కోసుకుని వాటర్లో వేసుకుంటే మనకి చక్కగా విచ్చుకుంటాయండి. అంటే మేము వేరే చోట తీసుకెళ్తాను కాబట్టి నేను ఇలా తయారైన మొగ్గలన్నీ కోసి తీసుకెళ్లి వాటర్లో వేస్తే నెక్స్ట్ డేకి చక్కగా విచ్చుకుంటాయండి. ఒక 2 రోజులైనా సరే మనకి వాటర్లో ఈ పువ్వులుగా చాలా బాగా విచ్చుకుంటున్నాయని చెప్పి ఇవన్నీ కోసుకెళ్ళిపోతున్నాను నేను. అలాగే ఈ సీతాఫలం అండి, ఇది కూడా పూత వేస్తుంది, రాలుతుంది. దీనికి బలం సరిపోవట్లేదు అనుకుంటుంది. ఏదన్నా పోషకాలు ఇస్తే ఇది కూడా నిలబడుతుంది. కుండీల్లో కూడా మనకు చక్కగా కాస్తుంది కాబట్టి కుండీల్లో కూడా సీతాఫలాలను పెంచేసుకోవచ్చు. అలాగే ఇది నిమ్మో నారింజో లేదంటే కమలఫలం అయితే ఐడియా లేదండి. ఇది సీడ్స్తో పెంచాను దీన్ని. ఇది చక్క మొన్నే ప్రూనింగ్ చేసాను, చక్క కొత్త చిగురు అయితే వస్తుంది. చూద్దామండి మరి ఎన్ని సంవత్సరాలు కాస్తుంది అనేది అంత ఐడియా లేదు, కానీ పూత వస్తుందేమో అని చూస్తున్నాను. ఇది ప్రూనింగ్ చేస్తూ ఉంటే చక్కగా మనకి మొదలు చూడండి ఎంత లావు ఊరిందో. మొక్క మనకి కొంచెం మొదలది ఊరి బలంగా పెరిగితే దానికి పూత వచ్చినా అది చక్కగా నిలుస్తుంది. లేదంటే అంత బలం ఉండదు కాబట్టి పూత రాదు, వచ్చినా నిలవదండి. ఇదైతే రామాఫలం అండి. ఇది కూడా మనం విత్తనంతో పెంచిన మొక్కే. ఇది కూడా పూత వస్తుంది, రాలుతుంది. దీనికి కూడా కొంచెం వర్మి కంపోస్ట్ కానీ, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, పశువుల ఎరువు కానీ వేస్తే చక్కగా పూత అయితే నిలుస్తుంది. కాయలు కూడా కుండీల్లో కూడా కాస్తాయండి. ఇవి రామాఫలం అయితే మనం చక్కగా కాయించుకోవచ్చు. మన మొక్కలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడే కొంచెం సెట్ అవుతుందండి ఇక్కడ వాతావరణానికి. ఇదంటే సముద్రం దగ్గర కాబట్టి ఇక్కడ వాతావరణానికి ఇప్పుడే ఇవి సెట్ అవుతున్నాయి. కొంచెం కొంచెం పూతలు నిలవడం, కాయలు కాయడం అనేది జరుగుతుంది. అలాగే ఇది పాల సపోటా అండి. ఇది చూడండి చెట్టు నిండా చక్కగా బోల్డ్ అంత పూత అయితే వచ్చేసింది. చూడు ఇది ఎప్పుడు కాయలు కాస్తుందని చూస్తున్నాను అనమాట. అంటే పూత అయితే చాలా వస్తుందండి, ఇంకా అయితే నిలవలేదు. ఇదే మొదటి పూత అన్నమాట దీనికి. ఇది గ్రాఫ్టెడ్ మొక్క కాబట్టి మనకి చక్కగా కాయలు అయితే కాసేస్తుందండి. మన కుండీల్లో చక్కగా పెంచేసుకోవచ్చు. ఇది ఫ్రూట్ టబ్, నల్లది టబ్ ఉంటుంది కదండి, 120 రూపీస్ టబ్. ఇది కొంచెం వెడల్పుగా ఉంటుంది. ఇలాంటి ఫ్రూట్ ప్లాంట్కి చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట ఇది. దీనిలో నేను చామంతి కొమ్మలు అయితే పెట్టాను. అంటే అది వేర్లు పోసిన తర్వాత వేరే కుండీలో రిపోర్ట్ చేయొచ్చు అని కొమ్మలు అయితే పెట్టాను. చక్క బతికేసింది ఇది. అలాగే మామిడి ట్యాంక్ అండి, కిచెన్ వేస్ట్లోంచి వచ్చింది.
ఇది ఉసిరి అండి, చిన్న ఉసిరి, అందరికీ తెలిసే ఉంటుంది కదా. చిన్న ఉసిరికాయలు చిన్నప్పుడు తినే ఉంటారు అందరూ. ఆ మొక్క అండి ఇది కూడా గింజ ద్వారా వచ్చిన మొక్కని దీన్ని కూడా ఒక చిన్న గ్రో బ్యాగ్లో అయితే పెట్టాను నేను. దీన్ని కూడా పెద్ద కుండీలోకి అయితే మార్చాలి. మొక్క కొంచెం హెల్దీగా మారింది కదా, ఇకైతే మనం రిపోర్ట్ చేయొచ్చు దీన్ని. రిపోర్ట్ చేసేటప్పుడు దీన్ని అయితే వీడియో పెడతానండి. చూడండి ఆకులు ఎంత బాగున్నాయో, చాలా మీకు మొక్క చూస్తే తెలిసింది చాలా బలంగా వస్తున్నాయి. అంటే మేబీ ఈ గ్రో బ్యాగ్లోంచి మెయిన్ కుండీలోకి ఏమన్నా వేర్లు వెళ్ళిపోయాయేమో అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం బలంగా వస్తుంది కదా, ఆకు సైజ్ చూస్తే తెలుస్తుంది బలం. ఒకవేళ వేర్లు ఏమైనా కిందకి వెళ్ళిపోయినాయేమండి, చూసి జాగ్రత్తగా వేరు కట్ అవ్వకుండా మనం రిపోర్ట్ అయితే చేసుకోవాలి. వర్షం వచ్చేస్తుంది, వర్షం అయితే వచ్చేస్తుందండి. వీడియో మరి ఎంతవరకు వస్తుందో, వర్షం పెరిగితే కనుక వీడియో ఇక్కడే ఆగిపోతుంది, లేకపోతే కంటిన్యూ చేద్దాం. చినుకులు అయితే కంటిన్యూ చేసేయచ్చు. అలాగే కరివేపాకు చూడండి ఎంత బాగుందో, మొన్న వీడియోలో చూపించాను కదా, కరివేపాకు చాలా చక్కగా వచ్చిందండి. ఇదంతా నేను మీకు ఇక్కడ చిగురులు తెలుసు, ఇదంతా నేను హార్వెస్ట్ చేసేసాను. ఈ కరివేపాకు అంతా కోసుకెళ్ళి మనం చక్కగా కరివేపాకు కారం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పసుపు మొక్క కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది ఫస్ట్ టైం మన గార్డెన్లో పసుపు మొక్క అయితే ఫస్ట్ టైం వేసాను నేను, బాగానే వచ్చిందండి. నేను మొక్క కొని వేసానండి, కొమ్ములు పెడతారు కదా, నాకు కొమ్ములు అయితే దొరకలేదని నేను మొక్క అమ్ముతుంటే అది తెచ్చి వేసాను. మీకు పువ్వు కూడా పూస్తుందండి, పువ్వు పూస్తే చాలా మంచిది అని అంటారండి. మనకు పువ్వు కూడా వచ్చింది అది. ఆ పువ్వు కూడా నేను షార్ట్లో పెట్టాను నేను. ఇది ముద్ద శంఖం పూలండి, చాలా బాగుంటాయి, ఎంత ముద్దుగా ఉంటాయో చూడండి అసలు ఇవి. ఎంత సైజు కూడా చాలా చక్కగా పెద్ద పెద్ద సైజు అయితే ముద్ద శంఖం పూలు అయితే వస్తున్నాయి. దీన్ని మనం ఆర్చికి పాకించడం కోసం దీన్ని కొంచెం పెరుగుతుంది కదా, వర్షాలు పడేటప్పుడు పెడితే మనకి కొంచెం, అంటే ఇది కొంచెం షేడ్లో ఉందండి, షేడ్ నెట్లో ఉంది, పక్కన షేడ్ నెట్ ఉంది కాబట్టి డైరెక్ట్ ఎండలోకి వెళ్తుంది కాబట్టి నేను కొంచెం ఆలోచిస్తున్నాను, కొంచెం వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మార్చిద్దామని చూస్తున్నాను, ఆర్చిలోకి మారుద్దాం దీన్ని. ఇప్పుడే వర్షం వచ్చి తగ్గిందండి. వర్షం ఆగిన తర్వాత మళ్ళీ వీడియో అయితే షూట్ చేస్తున్నాను, ఎందుకంటే మేము వెళ్ళిపోతాం కాబట్టి మిగతా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. మీకు జామ మొక్క చూపిస్తాను చూడండి. జామ మొక్క మనకి చక్కగా పూత అయితే వచ్చింది. ఈ పూత జామ మొక్క మనం ఎన్ని ఎరువులు ఇచ్చినా ఒక్కొక్కసారి పూత రాదు కదా. అలా పూత రానప్పుడు ఒక టిప్ ఉందండి, ఒక మంచి టిప్ ఉంది. ఆ టిప్ అయితే నేను ఒక షార్ట్లో పెట్టాను, ఒకసారి చూడండి. షార్ట్ పెడతాను దాని గురించి. ఆ టిప్ అయితే మీకు షార్ట్ వీడియోలో చెప్తానండి. అది ట్రై చేశారంటే కనుక మీకు ఇలా చక్కగా పూత అయితే వచ్చేస్తుంది. అంటే మీరు ఎరువులు అన్నీ కరెక్ట్గా ఇచ్చినా కూడా పూత రాకపోతే కనుక అది ట్రై చేయండి, మీకు పూత వస్తుంది, చక్కగా వస్తుంది. ఇది చూడండి, నేను అది ట్రై చేసిన తర్వాతే మనకి జామ చెట్టు నుండి ఇదిగో చూడండి పూత ఎంత బాగా వచ్చిందో చూడండి. అలాగే కాయలు కూడా చూడండి, ఇలా చక్క పూత పిందెల మీద ఉంది కాబట్టి మంచి ఎరువులు అంటే కంపోస్ట్ లాంటివి ఇచ్చామంటే దానికి బలం కూడా కావాలి కదా. ఏమో ఇదంటే ఇప్పుడు ఎలా అంటే ప్రెగ్నెంట్గా ఉన్న లేడీ ఎలాగ ఫుడ్ ఎక్కువ తీసుకుంటే బిడ్డ బలంగా ఆరోగ్యంగా ఎలా పెరుగుతుందో ఈ మొక్కలు కూడా అంతేనండి. మనకి ఈ పూత పిండి మీద ఉన్నప్పుడు మనకు మంచి కంపోస్ట్లు ఇస్తేనే అవి హెల్తీగా పెరుగుతాయి, చక్కగా కాయ సైజు పెరుగుతుంది, కాయ నిలబడుతుంది. ఇది దేశవాళీ మందారం అండి. ఇది కూడా మనకి మొక్కకి తెగులు వచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి మొదట్లోకి కోసేసాము దీన్ని. ఉంటే ఉంటే ఉంటుంది, లేకపోతే ఇంకపోతే పోద్దని విసుకొచ్చింది అనమాట. దానికి తెగుళ్ళు ఏం చేసినా పోవట్లేదు, అందుకని కోసేసిన తర్వాత మళ్ళీ చక్కగా చూడండి ఎలా వచ్చింది, బాగా వచ్చింది. ఇప్పుడైతే పువ్వులు బాగానే పోస్తుందండి ఇప్పుడు. కాకపోతే దీనికి మిల్లీ బగ్స్ ప్రాబ్లం ఎక్కువ వస్తాయి మందార మొక్కలకి. మీరు వేప నూనె అది ఇచ్చుకుంటే తెగుళ్ళు రాకుండా ఉంటుంది. మంచి వేప నూనె అండి. వేప నూనెలో కూడా కొంచెం రకాలు వస్తాయి కదా, అందులో మనం మంచిది ఇచ్చామంటే రిజల్ట్ చాలా బాగా వస్తుందండి. ఫెర్టిలైజర్ అండ్ పెస్టిసైడ్గా రెండింటిగానే పనిచేస్తుంది వేప నూనె. అలాగే మల్లి మొక్క అండి, ఇది మనకి 365 రోజులు ఇప్పుడు సీజన్ లేకుండా పూస్తూనే ఉంటుంది కదా. ఇది మనం ఆకులు బాగా వచ్చేసి ఇలా ప్రూనింగ్ చేసేసుకున్నామంటే మళ్ళీ మొగ్గలు వచ్చేస్తున్నాయి. పువ్వులంతా అయ్యేటడికి మళ్ళీ ఆకులు వచ్చేస్తే మళ్ళీ ఇలా ఇలా సంవత్సరం అంతా కూడా పూస్తుందండి ఈ మొక్క అయితే. ఇలా ప్రూనింగ్ అయితే చేయాల్సింది ఉంటుంది అనమాట. అంటే ఆకులన్నీ తీసేసారనుకో మీరు, మొగ్గలు బాగా వస్తాయి. మళ్ళీ మొక్క ఉంటే ట్రై చేయండి, అలాగా ఆకులు దూసేస్తే మీకు మొగ్గలు బాగా బాగా వస్తాయి. మన గార్డెన్లో వేసిన కొత్త మొక్కలు అన్నాను కదండి, ఎందుకంటే బంతి నారు తీసుకొచ్చి వేసాను చూడండి. అది నారు తీసుకొచ్చేటప్పుడు కొంచెం ఒడిలినట్టు అయిపోయింది, అయినా కానీ పర్వాలేదండి, బాగానే బతికింది. ఒకటి మునగ చెట్టు ఉన్న దానిలో ఆ కుండీలో వేసేసాను. ఈ బంతి మొక్క వేయడం వల్ల ఉపయోగం ఏంటంటే మన పువ్వులతో పాటు అందంతో పాటు బంతి మొక్క వల్ల తెగుళ్ళు రాకుండా ఉంటాయండి. ఆ ఎల్లో కలర్ పువ్వులకి అవి అట్రాక్ట్ చేసుకుంటే ఆ పురుగులు వాటిని, అందుకని మనం మెయిన్ మొక్కలకి ఎటువంటి తెగుళ్ళు రాకుండా ఉంటాయన్నమాట. దానివల్ల నెమటోడ్స్ కూడా రాకుండా ఉంటాయండి బంతి మొక్క వేయడం వల్ల. అందుకని ప్రతి కుండీలో ఒక మొక్క వేసుకున్నామంటే మొక్కలు హెల్తీగా పెరుగుతాయి, మన మెయిన్ మొక్కలకు కూడా ఎటువంటి తెగుళ్ళు రాకుండా హెల్తీగా పెరుగుతాయి. ఈ చక్క మనకి బంతి పూలు కూడా చాలా అందంగా ఉంటాయి కదా. అలా బంతి మొక్కలు నారు వేసానండి కొన్ని మొక్కలు, ఇంకా అవి కూడా చూపిస్తాను. అలాగే వంగనారు కూడా వేసాను. ఇది కూడా వంకాయ నారు కూడా వేసానండి. ఇది కూడా చూడండి, ఇప్పుడే కొంచెం చిగుర్లు వస్తున్నాయి అన్నమాట. అంటే మెయిన్ ఆకులన్నీ ఇలా రాలిపోయినాయి, రాలిపోయి మనకి చిగుర్లు వస్తున్నాయి. ఇంకా వేసానండి. ఇదో బంతి మొక్క. ఈ కుండీలో కూడా ఈ దొండపాతున్న కుండీ అండి, దీనిలో రెండు వేసాను అన్నమాట. ఒకటైతే ఎండిపోయింది, ఒకటి బాగానే ఉంది. ఇంకా వంగ మొక్కలు చూపిస్తానండి. ఈ వంగ మొక్కలు చూడండి చక్కగా ఇవన్నీ ఒకేసారి వేసాను నేను. చూసారు కదా, బాగానే వచ్చినాయి. గ్రో బ్యాగ్స్లో వేసానండి. ఈ మట్టి కూడా మట్టి తక్కువను మేకల ఎరువు ఎక్కువ అన్నమాట ఇది. అందులో వేసేసాను. మట్టి పెద్ద లేదు, నారైతే తీసుకొచ్చేసాను, మట్టి లేదని నేను మేకల ఎరువులో వేసానండి. ఆకులు చూడండి బలంగా బాగా వస్తున్నాయి.
ఇక్కడ ఇది మనకి కవర్లో కనకాంబరం మీకు తెలుసు కదా, ఈ వీడియో చూసి ఉంటారు కదా. అలాగే కవర్లో మీకు వంకాయ మొక్క కూడా పెంచొచ్చండి. నేను వాటర్ బాటిల్లో కూడా వంగ మొక్కను పెంచి కాయలు కాంచి మీకు చూపించాను కదా. అలాగే ఈ సర్ఫ్ కవర్లు కూడా ఉంటే వేస్ట్గా పడేయకుండా ఇలాగా ఇవి పడేయడం వల్ల మన పర్యావరణానికి ముప్పు తప్పించి ఏమీ లేదు కాబట్టి చక్కగా దీన్ని రీయూజ్ చేసేసుకోండి. అది కొనడం మానడం అనేది మనకి కొనకపోవడం అనేది ఉండదు కాబట్టి నిత్యావసరం కాబట్టి కంపల్సరీ కొంటాం కాబట్టి దాన్ని ఇలా రీయూజ్ చేసుకోండి. చక్కగా ఇలా మొక్కలు వేసేసుకోండి. పచ్చిమిర్చి వేయచ్చు, వంకాయ వేయచ్చు, ఇలా కనకాంబరాలు వేయచ్చు. ఇది చూడండి, ఇది కూడా వంగ మొక్కలండి. ఇందులో ఈ బకెట్లో కూడా 3 మొక్కలు వేసాను నేను. మట్టి అయితే చాలా తక్కువ ఉంటుంది, కిచెన్ వేస్ట్ ప్లస్ కొద్దిగా మట్టి ఉంటుందండి, దానిలో వేసాను. 3 వేసానండి దీనిలో. అంటే బతుకుతాయి లేదని నారు అంతా ఎక్కువగా ఉంది, వేస్ట్ ఎందుకులేండి, వేసామనుకోండి బతికితే కాలితే మార్చుకోవచ్చు. అనవసరంగా మొక్కలు వేస్ట్ చేయకుండా వేసేసాను అనమాట. ఇందులో కూడా చూడండి 2 మొక్కలు ఉన్నాయి. అలాగే ఇది మీకు బెండ విత్తనాలు పెట్టి వాటర్ బాటిల్తో ఎలా పెట్టుకోవాలని చూపించాను కదా నేను, విత్తనాలు వేస్ట్ అవ్వకుండా. ఇక చూడండి, ఇది ఇంకా బాటిల్లోనే ఉన్నాయి. ఈ బాటిల్లోంచి మొక్క పెరుగుతుంది. దీనివల్ల మనకి ఏం ప్రాబ్లం ఏమి ఉండదండి, ఇలా ఉంచేసుకోవచ్చు. విత్తనం మొలకెత్తినప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనకి ఆ బాటిల్ కాపాడుతుంది అనమాట. అలాగే ఈ గులాబీలు అండి, మనం రిపోర్ట్ చేసినప్పుడు చూపించాను కదా, చూడండి చక్కగా పూసాయి మొగ్గలతోటి చక్కగా పువ్వులు భలే ఉన్నాయి చూడండి. ఇంకా ఈ చెట్టు నిండా కొన్నప్పుడైతే అసలు ఎంత బాగున్నాయండి. కలర్ కూడా వేరుగా ఉంది అప్పుడు నేను కొన్నప్పుడైతే, ఇప్పుడు కలర్ వేరుగా ఉంది. అంటే కలర్ మారుతుంది అనుకుంటండి. అప్పుడు చెట్టు నిండా పువ్వులు ఉన్నప్పుడు ఇంకా వేరే కలర్లో ఉంది, ఇప్పుడు డార్క్ కలర్ ఉంది కదా. మనం రిపోర్ట్ చేసిన ముద్ద మందారాలు చూడండి, ఇవి కూడా బాగానే సెట్ అయ్యాయి అన్నమాట. ఇది చూడండి, ఇది రేపు పూస్తుంది, ఎంత బాగుంటుందండి ఇది ముద్ద మందారం. మనం ఇప్పుడు చిన్నప్పుడు చూసుంటాం కదా ముద్ద మందారాలు, అసలు అంత ముద్దుగా ఉంటున్నాయి ఈ ముద్ద మందారాలు అయితే. ఇవి చూసారు కదండి, ఇవి సొరపాదులు పెట్టానండి. సొరకాయ ఉంటుంది కదా, అంటే ఆనపకాయ అంటే పొడవు ఆనపకాయ ఉంటుంది కదండి, ఆ సొరకాయ పాదు విత్తనాలు అయితే పెట్టాను. వాటర్ బాటిల్లో పెట్టానండి నేను. చూడండి, అంటే ఇంత ముందు కూడా చూపించాను కదా ఈ టిప్ అయితే మీకు. చక్కగా చూడండి ఎంత బాగా మొలకెత్తాయో. ఇంకా కొంచెం పైకి వస్తున్నప్పుడు మనం ఈ బాటిల్ జాగ్రత్తగా తీసేసుకోవచ్చు. అప్పటి వరకు అంటే అది కొంచెం మొక్క చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా ఈ టైంలో, అందుకని చెప్పి ఈ బాటిల్ సేఫ్టీ అనమాట. వాటర్ నుంచి, ఎండ నుంచి, అన్నిటి నుంచి తేమని కాపాడుతుంది, ఎండ నుంచి కాపాడుతుంది. కాబట్టి ఈ టిప్ అయితే చాలా బాగుందండి, మీరు ట్రై చేయొచ్చు. ఈ విత్తనాలు అయితే మొలకెత్తలేనట్టున్నాయండి. నేను 3 కుండీల్లో పెట్టాను అనమాట. రెండిట్లో వచ్చాయి అన్ని, అంటే మనం పెట్టిన విత్తనాలన్నీ రావు కదా, ఈ రెండిట్లో వచ్చాయి. ఇవన్నీ తోటకూర విత్తనాలు ఏమో అనుకుంటున్నానండి, మరి ఏదన్నా కలుపు మొక్కలో తెలియదు కానీ వర్షం పడడం వల్ల ఇవన్నీ కూడా మొలకెత్తేసాయి చక్కగాను.
అలాగే మనం పెట్టాం కదా, వాటర్ బాటిల్లో పెట్టాం కదా, చూపించాను కదండి. ఇక్కడ కూడా మీకు ఇలాగే పెట్టినట్టు ఇక్కడ చూపించాను కదా మీకు బీరపాదులు పెట్టి. ఇంకోండి ఈ బీరపాదులు చూడండి, బాటిల్స్ తీసేసాను నేను. తీగలు మొదలైన తర్వాత బాటిల్ తీసేసాను నేను. తీయకపోయినా పర్వాలేదు, ఆల్రెడీ మీకు చూపించాను కదా, తీయకపోయినా పర్వాలేదు. నేను తీసేసి వీటికి వాడుకున్నాను అనమాట ఈ బాటిల్ని. చూడండి ఎంత బాగా ఈ తీగలు అయితే వచ్చాయో చూడండి. చూడండి ఇవన్నీ తీగలు స్టార్ట్ అయిపోయినాయి ఈ పాదులన్నీ. ఇదిగో చూడండి ఇలా పైకి వరకు వచ్చేస్తుంది కదా. బాటిల్ తీసేసినా పర్వాలేదు, ఉంచినా పర్వాలేదు, బాటిల్ పెట్టడం వల్ల ఉపయోగం తప్పించి నష్టం ఏముండదు మీకు. ఈ పాదులు కూడా చూడండి చక్కగా వచ్చాయి కదా. ఇది కూడా మీకు వాటర్ బాటిల్ పెట్టి చూపించాను. ఇదిగో చూడండి ఇక్కడ కూడా పెట్టాను, ఇక్కడ కూడా సొరపాదు పెట్టినట్టున్నానండి, గుర్తులేదు. ఇదిగో చూడండి వస్తున్నాయి కదా సొరపాదు, బయటకు కూడా వచ్చేసింది ఇది. తర్వాత మనం కొంచెం ఇందుకు తీగ పెరిగిందంటే జాగ్రత్తగా తీసేసుకోవచ్చు, తీయకపోయినా పర్లేదు, చెప్పాను కదా తీయకపోయినా పర్వాలేదు. ఇలా తీగలు స్టార్ట్ అయిపోయినాయి చూడండి బీరపాదులు. ఇలా మీరు ఇటు ఇప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇదైతే. ఇలా పెట్టేసుకోవచ్చు. గుమ్మడి పాదు వచ్చిందండి. అంటే ఇది మనం వేసింది కాదు, కిచెన్ వేస్ట్లోంచి వచ్చింది. అంటే మేము ఉదయాన్నే ఈ బూడిద గుమ్మడి జ్యూస్ తాగుతామండి మార్నింగ్. ఆ తాగినప్పుడు అదంతా వస్తుంది కదా, గింజలు అవి తీసేస్తాం కదా, అవి కిచెన్ వేస్ట్లోకి వెళ్ళి ఈ పాదు అయితే వచ్చింది. చక్కగా వచ్చింది కదా అని చెప్పేసి నేను ఇక్కడ దీనికి ఒక పందిరిలాగా ఇక్కడ నెట్టలాగా కట్టాను అనమాట. కట్టి ఇలా పాకించుకుందామని. బూడిద గుమ్మడి కూడా మన గార్డెన్లో పండించాలని చెప్పేసి ఇక్కడ నెట్ కట్టి దీన్ని ఇలా పాకిస్తున్నామండి. దీన్ని ఆల్రెడీ ఈ చూడండి, మొన్న మనం కాకరపాదు పీకేసాం కదా, డ్రాగన్ ఫ్రూట్కి బలం సరిపోవట్లేదండి, అయినా సరే మళ్ళీ వచ్చేసిందండి కిచెన్ వేస్ట్ నుంచి అనుకుంటా. మంచి హెల్దీగా వచ్చేస్తుంది, హెల్దీగా వస్తుంది. దాన్ని తీయడానికి మనసు ఒప్పలేదు, ఉంచేసాను. ఇది కూడా దీంతో పోటీగా ఈ తీగ పాకేస్తుంది. గుమ్మడిపాదుతో పోటీగా కాకరపాదు వచ్చి చూడండి. మన కాకరకాయలు కూడా ఎన్ని, మన పాలినేషన్ ప్రాబ్లం లేదు కదా, చక్కగా చూడండి ఎన్ని కాకరకాయలు అయితే వచ్చేసాయో. బాగా కాకరకాయలు కూడా బాగా వచ్చాయండి. పాదులు కూడా చక్కగా పోటీ పడి పాగుతున్నాయి. ఈ నెట్ అయితే మనకి బాగా పాకితే కనుక సరిపోదు, ఇంకొక నెట్ అయితే ఈ ఖాళీ ప్లేస్లో ఒక నెట్ అయితే కట్టుకున్నామంటే ఇవంతా చక్కగా పాకించుకోవచ్చు పాదులన్నీ. దొండపాదులు పాకిస్తున్నాం కదండి, అలాగే మన ఈ గుమ్మడి పాదులు కానీ బీరపాదులు కానీ ఇవన్నీ చక్కగా పాకిస్తే మనకి పైన కాస్తే వాటికి కూడా పాకడానికి అనువుగా ఉంటేనే అవి హెల్దీగా వాటికి దానికి నచ్చినట్టుగా అది వెళితేనే మనకి హెల్దీగా పెరుగుద్ది, కాయలు కూడా బాగా కాస్తాయండి. కాబట్టి ఏదైనా సపోర్ట్ ఇలా ఇచ్చారంటే మీరు, లేదంటే ఇలా పైన కట్టడానికి అవకాశం లేని వాళ్ళు నిలువు పందిరిలా కూడా నిలువుగా కూడా కట్టుకున్నా కూడా పాదులు అయితే చాలా బాగా పాకుతాయి. దొండకాయలు అయితే కొన్ని ఉన్నాయండి. అంటే వచ్చిన ప్రతిసారి కొన్ని కొన్ని కాయలు అయితే మనకి హార్వెస్ట్ వస్తాయి అన్నమాట. ఆ తయారైన కాయలన్నీ తీసుకెళ్తే ఒక 2 ట్రిప్పులు అయ్యేటప్పటికి మనకు కర్రీకి సరిపోతాయి.
ఈ రాధా మనోహరం ప్లాంట్ అండి. నేను మరి రాధా మనోహరం ప్లాంట్ అని అడిగితే మరి ఆయన నాకు మొక్క ఇచ్చారో క్రీపర్ ఇచ్చారో నాకైతే ఐడియా లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది గుబురుగా వచ్చే మొక్క లేకపోతే క్రీపరా అనేది. మా చిన్నప్పుడు అయితే క్రీపరే తెలుసండి నాకు, మొక్క తెలియదు. అంటే ఇప్పుడు పాదులను కూడా క్రీపర్లు కూడా మొక్కల్లా పెంచుతున్నారు కాబట్టి బుష్ వెరైటీ అని డౌట్గా ఉంది. అంటే నేను ఏమనుకున్నానంటే ఈ చెక్క దీన్ని పాకించి దీనికి ఆర్చ్ తయారు చేసుకున్నాం మేము. ఇది కూడా వీడియో పెడతానండి ఆర్చ్ ఎలా చేసామనేది. ఈ ఆర్చ్కి దీన్ని ఇలా మళ్ళిద్దామని చెప్పి ఉద్దేశంతో దీన్ని ఇక్కడ పెట్టాను నేను. కానీ దీన్ని చూస్తే నాకు ఇది ఏంటా తీగ లేకపోతే బుష్ వెరైటీ అనేది డౌట్గా ఉంది. పెంచిన వాళ్ళు ఆల్రెడీ పెంచుతున్నారు కదా, మీరు కామెంట్ చేయండి తెలిస్తే. అలాగే దోసపాదండి ఇది. దీని నిండా బీభత్సంగా పువ్వులైతే వచ్చేసి ఇంకా పిందులేం పడలేదు కానండి, పూత మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇదైతే మనం ఇంటి దగ్గర సీడ్స్ వేసి పెట్టిందే అండి, దానంతట అది వచ్చింది కాదు, సీడ్స్ వేసాను నేను, సీడ్స్ వేస్తేనే వచ్చింది. అన్నీ మేల్ ఫ్లవర్స్ లాగే కనిపిస్తున్నాయి నాకు, ఫీమేల్ ఎక్కడా కనిపించలేదండి. చూద్దాం మరి ఏమన్నా కాస్తుందేమో, కాస్తే మాత్రం బీభత్సంగా కాస్తుందండి దోసపాదు అయితే. అలాగే మీకు స్వీట్ లైమ్ చూపిస్తానండి. ఈ స్వీట్ లైమ్ వేసాను కదా, ఈ స్వీట్ లైమ్ పూతతో కొన్నానని చూపించాను కదండి. పూత నిలవలేదేమో అనుకున్నాను కానండి, చాలా చక్కగా పూత నిలిచింది. దాని నిండా కాయలు బాగున్నాయి, నేనే సరిగా చూసుకోలేనట్టున్నాను. కాయలు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇదిగో చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. అంటే దీనికి కూడా పాలినేషన్ ప్రాబ్లం ఉండదు కాబట్టి మనకి చక్కగా తయారైపోతాయేమో వాటంతటవే. కొన్ని బీరపాదులు అయితే మనం పాలినేషన్ చేయాల్సిందే తప్పదు, కానీ వీటికి అవసరం లేదు కదా, చక్కగా వాటంతట అవే అయిపోతాయి కాబట్టి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. అంటే నేను కొన్నప్పుడే చాలా పూతతో ఉందిలేండి ఇది మొక్క, పూతతో ఉన్నదే కావాలని చెప్పి తీసుకున్నాను నేను. మొక్కలు తీసుకొస్తారండి ఒక ఆయన, ఆయన దగ్గర పూతున్నదే కావాలని చెప్పి ఎన్నిసార్లు తెచ్చినా పూత మొక్కే పూతున్నదే కావాలని చెప్పి తీసుకున్నాను నేను. పర్వాలేదండి, బాగానే కాసింది. ఆల్రెడీ మన దగ్గర ఉండేది కాయలు చాలా బాగుంటాయండి, డైరెక్ట్గా కాయ తినేయచ్చు మీరు. పండిన తర్వాత మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు కాయ తయారైన తర్వాత. ఇది దేశవాళి మందారం అన్నమాట. ఇది దేశవాళి గులాబీ అండి. ఇది దేశవాళి గులాబీలు ఇంతకుముందు మన దగ్గర ఉండేదండి, చాలా బాగా పూసేది. ఒక 10 ఇయర్స్ ఏమో ఉందండి, తర్వాత చచ్చిపోయింది దాని తెగులు వచ్చేసి మళ్ళీ వేసాను అన్నమాట. ఒక్క పువ్వు అయితే పూసిందండి. ఇది మళ్ళీ కొత్తగా చిగుర్లు స్టార్ట్ అయినాయి చూడండి. ఇందులో కూడా నేను వంగనారు తీసుకొచ్చాను అన్నాను కదా, ఖాళీ లేదని ఇందులో కూడా పెట్టేసానండి. తర్వాత మన కుండీలు వచ్చిన తర్వాత కాలితే దీనిలో తీసి రిపోర్ట్ చేసుకోవచ్చు వేరే కుండీలో కానీ. అలాగే మనం చూడండి పెరుగు తోటకూర ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి, చాలా హెల్దీగా వచ్చింది కదా. అక్కడక్కడ ఒక మొక్క వచ్చినా కూడా మనకి చక్క పప్పులోకి సరిపోద్ది.
ఇది దేవగన్నేరు అనుకుంటండి. మీకు ఆల్రెడీ మన దగ్గర పూసింది చూపించాను నేను. దేవగన్నేరు ఏదో అంటారు. ఎక్కువ టెంపుల్స్లో ఎక్కువ ఉంటుందండి ఈ చెట్టు. ఆ పువ్వులు అనమాట. ఇక పువ్వులు వస్తాయి కదా, వచ్చిన తర్వాత చూపిస్తాను మీకు. చిన్న కుండీలోనే మనకు పూసింది. ఇప్పుడు దాన్ని కొంచెం పెద్ద గ్రో బ్యాగ్లోకి మార్చిన తర్వాత అసలు ఎంత బలంగా పెరిగాయి చూడండి దీని ఆకులు. అది దాని పువ్వులు వచ్చిన తర్వాత చూపిస్తాను నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.